కొరింథీయుల ప్రజలు గ్రీకు దేశస్తులుగా ఉండేవాళ్ళు. వాళ్ళకున్న సిద్ధాంతాలు ఎలా ఉండేవంటే చెప్తాను వినండి. మనుషులు దేహంలో ఉన్నంత వరకు కష్టాలు ఉంటాయి. దేహంలో జీవించినంత వరకు, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మనిషి అని పుట్టిన మనిషిగా పుట్టిన వాడికి కష్టాలు ఉంటాయి అని అంటారు. ఇంకేమంటారంటే మనిషిగా పుట్టినవాడు పాపాలు చేస్తాడండి. మనిషిగా పుట్టినవాడు వాడి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాడు. ఒక రోజున చనిపోతాడు. చనిపోయాడా తర్వాత ఆ మనిషి ఏమవుతాడంటే చనిపోయిన తర్వాత మట్టికి మట్టిగా కలిసిపోయిన తర్వాత గాల్లో తిరుగుతుంటాడు. వాళ్ళ సిద్ధాంతం ఎలా ఉండేది, గ్రీకు దేశస్తుల సిద్ధాంతం, మనిషి దేహంలో ఉన్నంత వరకు తనకన్నిటిని చూసుకుంటాడు, అన్నిటిలో కష్టాలు ఉంటాయి, అన్నిటిని అనుభవిస్తాడు, కష్ట సుఖాలు ఎదుర్కొంటాడు. అయితే మనిషి చనిపోయిన తరువాత, ఆ మనిషి చనిపోయిన తర్వాత తన అను ఇక వాళ్ళకున్నటువంటి ఆలోచన ఏంటంటే గాల్లో తిరుగుతుంటాడు. చాలామంది అంటారు కదా గాలి పట్టింది. విన్నారా ఈ మాట ఎప్పుడైనా? ఎవరు వినలేదా? చాలాసార్లు అంటుంటారు గాలి పట్టిందని. ఏ దెయ్యం పట్టింది అనవచ్చుగా, గాలి పట్టింది అంటారు. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా బయటికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేత బయటికి వెళ్ళనిచ్చేది కాదు. ఆ బూడిద, పొయ్యిలో ఉన్న బూడిద తీసి మొహాన్ని బొట్టు పెట్టి ఇప్పుడు వెళ్ళరా బయటికి అనేది. తలస్నానం చేయించి ఏ రోజు నన్ను బయటికి వెళ్ళనిచ్చేది కాదు. ఎందుకనంటే గాలి పడుతుందంట. ఎవరు చూసినా గాలి పడుతుంది, గాలి పడుతుంది అంటారు. మరి ఇంతవరకు ఆ గాలి గాలి అంటున్నారు. ఇక్కడ కూడా గ్రీకు సిద్ధాంతాలు, గ్రీకు దేశస్తులు కూడా వాళ్ళకున్న సిద్ధాంతం ఏంటంటే మనిషి దేహంలో ఉన్నంత వరకు కష్టాలు ఉంటాయి. చాలామంది అంటారు కదా, నేను చచ్చిపోయేంత వరకు నాకు ఈ కష్టాలు పోవట్లేదండి, నా కష్టాలు పోవాలంటే నేను పోవాలి అని అనుకుంటుంటారు. అయితే ఈ వీరి సిద్ధాంతం కూడా ఏంటంటే మనిషి దేహంలో ఉన్నంత వరకు కష్టాలు ఉంటాయి, పాపాలు చేస్తుంటాడు, దాన ధర్మాలు చేస్తుంటాడు, పుణ్యాలు చేస్తుంటాడు, ఒక దేహం ఒక రోజు చనిపోతాడు. అయితే ఆ చనిపోయిన మనిషి గాల్లో తిరుగుతుంటాడు అని వాళ్ళ సిద్ధాంతం. ఇంకా కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. మనిషి పాపం చేసి చనిపోతేనంట, వినండి, వినే ఉంటుంది మాట, మనిషి పాపం చేసి చనిపోతే మరొక జన్మ ఉంటుందంట. ఆ జన్మలో ఈ పాపం అంతటిని కూడా సరి చేసుకోవడానికి ఒకవేళ ఈ పాపాన్ని బట్టి ఒక జన్మలో కాకిలాగా పుడతాడేమో అని అదొక సిద్ధాంతం. కాకిగా పుట్టినా కానీ పాపం పోలేదనుకోండి, ఇంకో జన్మలో కుక్కలాగా పుడతాడని. కుక్కలాగా పుట్టినా పాపం పోలేదనుకోండి, ఇంకొక జన్మలో పందిలాగా పుడతాడని. ఇక ఏ రకంగా పుట్టినా పాపం పోవట్లేదు, పాపం పోవట్లేదు అనుకొని వాళ్ళ సిద్ధాంతం నమ్ముతున్నారు. కానీ బైబిల్ చెప్పేది ఏంటో తెలుసా? మనిషికి జన్మ ఒకటే, మనిషికి మరణం ఒకటే. ఆ మనిషి క్రీస్తుతో కూడా పునరుద్ధాన వరుసలో లేపబడబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవడం తెలుసా? ఇవన్నీ కూడా ఆ పాపాన్ని పరిష్కరించుకోవడానికి మరొక జన్మ ఎత్తుతాడండి, మరొక జన్మ ఎత్తుతాడు. ఇదిగో ఏడు జన్మలు ఉంటాయి, పన్నెండు జన్మలు ఉంటాయి, ఇదిగో ఫలానా ఇన్ని జన్మలు ఉంటాయి అంటుంటారు కదా. మనిషికి ఎన్ని జన్మలు ఉంటాయి అన్నది కాదు, అసలు మనిషికి ఒకటే జన్మ, ఒకటే చావు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న మనం మనం నమ్మేది ఏంటంటే, ఒకరోజు చనిపోయి పాతి పెట్టబడే మన జీవితాలు యేసయ్య ఎలా లేచారో అలా మనం పునరుద్ధాన వరుసలో లేపబడబోతున్నాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం నీ విశ్వాసం, మన నిరీక్షణ ఏంటో తెలుసా? ఈ దేహం కాదు, మహిమ కలిగిన దేహంతో మనం లేపబడబోతున్నాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. మనము మహిమ కలిగిన దేహంతో క్రీస్తుని ఎదుర్కోబోతున్నాం. గట్టిగా ఆమేన్ చెప్పండి.